నీట్గా మేపి వేస్తాం. దీనికి ఉదయం పొద్దున్నే ఏడింటికి తీసుకెళ్ళి చెరులో ఈదించుకొచ్చి కట్టేసి ఉంచుతాం. ఉంచాక ఒళ్ళు ఆరాక దీనికి కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు కలిపి నానబెట్టి పైన ఉన్న పొదర తీసేసి మేతేసి మేపుతాం. సాయంకాలం పూట మూడు మూడున్నర ఆడేటప్పుడు సోళ్ళు గంట్లు కలిపి నానబెట్టి మేపి వేస్తాం వేస్తాం
ఏం బ్రీడ్ ఇది? ఏం బ్రీడ్ ఇది?
నెమిలి
నెమలి ఇది? అచ్చా!
పింగళ పింగళ అది మామూలుగా దీది దీని బాబాయ్ ఆరు పందాల దాకా చేసేదండి.
ఓకే. ఆహాహా! అచ్చచ్చ!
కానీ మేము కోరికగా విజయనగరం నుంచి ఏదో పని ఉండి వెళ్ళాం.
ఆహాహా!
వెళ్తే అక్కడ పక్కంటే కోళ్ళు కట్టి ఉన్నాయి.
ఓకే.
ఉండే వరకే చూసి ఏమండి కోడి కావాలి అంతనంటే, అమ్మా దగ్గర దగ్గరగా డెబ్భై ఎనభై వేలు చేస్తుంది, ఏదో మా కుర్రోడు వెనకాల మీరు తెలుసారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి ఒక యాభై ఇచ్చి తీసుకెళ్ళండి, ఇక అంతకన్నా తక్కువ అయితే రాదు అని చెప్పారు.
ఓకే. ఆ! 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 ఆ!
సరే అలా బతులాడి అలా బతులాడి నేను బతులాడి నా వెనకాల వచ్చిన ఫ్రెండ్ బతులాడి ఎలాగోలా దీన్ని యాభై వేలు తీసుకొచ్చాం.
ఆ! ఓకే.
తీసుకొచ్చి ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందండి.
ఆహాహా!
దీంతో పిల్లలు తీపిచ్చాం. ఏ ఎమ్మట ఎక్కడో తిరుగుతున్నాయండి.
అచ్చా!
అయ్యో చూసారా, అయ్యో అక్కడ అక్కడ ఉన్నాయి పెట్టలు చూసారా ఎలమంటివి ఉండయో, ఆ పెట్టలకు తగ్గ పుంజులు తీసుకొద్దామని.
అచ్చచ్చచ్చ! ఆహాహా! ఓకే. ఓకే.
దీనికి ఇప్పుడే సంక్రాంతి పండక్కే సరే అప్పటిదాకా జాగ్రత్తగా మేపి ఉడకబెట్టిన కోడిగుడ్డు కూడా నాటు కోడిగుడ్డు ఉడకబెట్టి లోనపునుండ చందమామను తీసేసి చక్కగా పైనుండ తెల్లది మట్టికి పెట్టి నీట్గా మేపుతున్నామండి.
అచ్చచ్చ! ఓకే. ఆహా! ఆ! ఆహాహా! ఓకే. ఆహాహా! అచ్చచ్చ!
కోడిని చూసి మాట్లాడండి, అసలు ఇది యాభై వేలు అంటే ఇస్తారా కోడి, ఎంత నీట్గా ఉందో అదిగో చూడండి.
ఓకే.
అసలు ఆ కోడి ఎంక చూస్తే మతిపోవాలండి.
ఆ! అబ్బా! ఓహో!
ఇప్పుడే యాభై.
ఓ
మా వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు మేము కూడా ఉంటాం మేము కూడా ఉండం అని అంటున్నారు.
ఆహాహా! ఓకే.
కానీ దీనికి మేపు ఖరీదు దగ్గర దగ్గరగా సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఒక పదివేలు దాకా అవుతుందండి.
అచ్చచ్చ!
ఎందుకంటే సోళ్ళు కొనాలి, నాటుకోడి గుడ్డు ఉడకబెట్టాలి, మేపాలి.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
బాదం పప్పు నూనె జీడిపప్పు అంటే ఖరీదు మీకు తెలవంద కాదు ఏండి.
అవును. అవును.
ఇన్ని ఇన్ని బాధలు పెట్టి వేస్తే అప్పుడు దీని మీద నమ్మకం, దీని ఎందుకంటే దీని మీద ఇంత నమ్మకం చూసారా, దీని మీద ఎందుకంటే ఇంత నమ్మకం అదండి.
చాలా కాస్ట్‌లీ ఉంది. ఓకే. ఆ! అచ్చచ్చచ్చచ్చ!
ఒకవేళ కోళ్ళు పెంచుకున్న వాళ్ళకి మీకు
ఇప్పుడు దీని కోడిగుడ్డు ఎంతుంటది? కోడిగుడ్డు దీని దీని బ్రీడు?
అంటే దీని మీరు దీని బీడు దగ్గర దగ్గర అరవై డెబ్బై వేలు దాకా ఉంటుందండి.
అబ్బా!
కానీ మనకు తెలిసిన వాళ్ళు కనుక బతులు ఆడితే యాభై వేలకి ఇచ్చారు.
అచ్చచ్చ!
ఎందుకంటే కోళ్ళు దొరకాలన్నా కష్టమండి. ఎందుకంటే పండగ సీజన్ వస్తుంది, దీన్ని కొనటానికే నానా బాధలు పడ్డాం.
అవునవునవును. అవును.
దీనికి మేత దగ్గర దగ్గరకు ఒక పదివేలు దాకా అవుతుంది.
నెలకి.
ఎలా అవుతుంది అంటారా, ఇప్పుడు ఏట మాసం కేజీ మీకు తెలవంది కాదు, దాన్ని తీసుకొచ్చి ఎండబె చక్కగా ఎండబెట్టి మెత్తగా చేసి ఉండలు ఉండలాగా చేసి ఆ ఖాళీ టైంలో ఒక ఉండ అందిస్తుంటాం.
హ్మ్. కో అవును. ఆ! ఓకే. ఆ! ఓకే. ఓకే.
ఎందుకంటే మూ రెండింటి కాడ నుంచి మూడింటి దాకా ఎర్ర టగ్గులో కట్టేసి ఉంచుతాము ఇసుకలో.
అబ్బా!
ఇసుకలో ఎందుకు కట్టేశాను అని మీరు అడుగుతారేమో.
ఆ!
ఇవి కాళ్ళు అవి దూకుంటా అసలు బొబ్బు అగ్గులో బొబ్బు ఉంటే సాలి కానీ నీరసం కాకుండా శరీరం బీసుకుంటుంది, అలా తలిగినా దెబ్బకు ఆపుకుంటుందని మేము ఆ పని చేస్తున్నామండి.
అచ్చచ్చ! ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
మీరు కోళ్ళు పెంచుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించోళ్ళు అయితే ఇది మీకు నచ్చితే ఒక లైఫ్ కొట్టండి.
ఆ! ఓకే.
నగరమే ఉబ్బులు బొబ్బులు పక్కన పడింది, విజయనగరం టాప్లో ఉంది.
అవును. అదే. అదే. ఓకే.
కోడిని చూడండి, అంత సేదని మీరు చెప్పుకొని ఇంకోసారి ఇంకోసారి వస్తారు.
అవును. వాహ్! ఓకే. ఓకే.
అది అది పోనీ
సూపర్‌గుంది. పుంజు మట్టుకు అదిరిపోయింది. ఇప్పుడు దీని బి ఇత్తనాలు దీనికి సంబంధించి ఇంకా చిన్న పిల్లలున్నాయా?
అయ్యే ఆ చిన్నవి అయ్యండి.
అవేనా?
ఇగో పెట్టలు కూడా మా దగ్గర అయ్యో పదివేలు లేనిదే ఎవడు ఈడి పెట్టలు కానీ ఉంటాయండి.
ఆహా! అబ్బా! ఆహా! చాలా మంచి బ్రీడే.
కోడి చూడటానికి తక్కువలాగా ఉంటుంది కానీ దాని రేటే వేరండి.
మ మంచి రకం అయితే ఇది.
ఇప్పుడు రెచ్చులాగా ఉంటుంది ఇది, మరి నా జాతి కోడి. దాని తోక చూసారా ఎలా ఉంటుంది?
అచ్చచ్చ! అవును.
మన రెచ్చు అన్నారా తోకలు ఉంటాయి, తోకలను బట్టి కోడి అండి.
ఓకే. ఓకే.
కోడిని బట్టి మనం అనుకోండి.
దీనికి కూడా మేత సెపరేట్ పెడతారా పెట్టలకి?
లేదండి, ఎందుకంటే వీటికి కూడా పాటలకు పెట్టి కొన్ని పెట్టాలనుకోండి, మనం పెట్టలో మెరుగులు కొనుక్కొస్తామండి వీటికి.
ఆహాహా! అచ్చచ్చ!
ఎందుకంటే పుంజులు మేపినట్టు మేపాలంటే మనం పెట్టలో మేపలేమండి. వాటికే దగ్గర దగ్గర పదివేలు అవుతున్నాయి.
ఓకే. ఓకే.
వీటికి కూడా పెట్టాలి. అవి అంటే మే ఏముండవండి, మాకు సరిపోయే మట్టుకు ఉంచుకోవాలి, మాకు సరిపోయిన మట్టుకు పెట్టుకొని బయట మా కుర్రోళ్ళు హైదరాబాద్ కాడ నుంచి ఇటు ఇటు రాజమండ్రి కాడ నుంచి ఇటు చుట్టుపక్కల వాళ్ళు మా ఫ్రెండ్స్ మా దత్తగాళ్ళు ఏదో మా వీళ్ళందరూ కలిపి వస్తుంటారండి.
ఆ! మీకు మట్టికి మీకు కావాల్సిన మట్టికే. బయటకేం ఇచ్చేవి లేవు ఇవి. ఓకే. అచ్చచ్చ! ఓకే. అచ్చచ్చ!
వీళ్ళందరూ కలిపి సంతి ఆ పెట్టకి ఈ పెట్టకి తేడా ఉంటుందండి.
అచ్చచ్చ! ఆ! దానికి దీనికి రకాలేంటి? దీనికేంటి?
ఇది మన ఇంటి పెట్టలాగా ఉంటుందండి చిన్నది, అది జాతి పెట్టలాగా ఉంటుందండి.
అచ్చచ్చ! అన్న ఇంకోటండి ఇంకో పెట్ట కనపడుతుంది నల్లది అదేంటి?
అది నల్లదండి. అది మామూలుగా ఏంటంటే కానీ జాతి కానీ అది కాపాడినంత నీట్గా కొద్దిగా ఇది కాపాడదు.
అచ్చా! ఆహా! ఓకే.
ఎందుకంటే చూడటానికి పూరులాగా కాపాడుద్ది.
అచ్చచ్చ! అబ్బా! లోన ఇంకో పుంజుందేంటి అదేంటి?
అది డ్యాగండి.
ఆహాహా! అబ్బా!
అబ్బో అదే మామూలుగా ఇది ఒక మొన్న
ఓహో! ఓహో! వామ్మో! ఇది టైగర్ లెక్కన ఉందేంటి?
మొన్న ఈ మధ్యన పందెం వేసామండి.
ఇది సింహంలాగా ఉందిగా.
మొన్న ఈ మధ్యన ఇదండి, మొన్న ఈ మధ్యన ఒక పందెం వేసాం.
వా! ఆహా! అచ్చా!
పందెం వేసాము కానీ కొద్దిగా లేత వయసు ఇది మన దాని తర్వాత మన ఇంట పుట్టిందని అనుకోండి, కానీ లేత వయసు ఒక పందెం డ్యాగ డ్యాగండి ఇది.
ఓకే. ఆహాహా! ఓకే. ఇది ఇది ఇదేం విత్తనం ఇది? డేగా? ఆహాహాహా! ఓకే. అబ్బా!
అది ఎందుకంటే అంటే దీనికి ఆ పుంజు సేమ్ అంతేనండి.
ఆహా! దీనికేంటి దీనికేం పెడతారు? దా సేమ్ అంతేనా రెండు ఒకటేనా?
పుంజులకు పెట్టేది అయ్యానండి.
ఆహా! అచ్చచ్చ!
ఎందుకంటే ఒళ్ళు గట్టిపడింది అనుకోండి, అందుట్లో మా ఫ్రెండ్స్ వస్తారు దిట్టంగా, ఏదో వాళ్ళు ఒక నాలుగు రోజులు పండగ నాలుగు రోజులు ఉంటారు, సరదాగా ఒక దాన్ని పట్టుకొని వెళ్తారండి.
ఓహోహోహోహో! అబ్బా!
వాళ్ళు వేసినంత వేసుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే. ఆహాహాహా! చాలా బాగుంది. అబ్బా!
అదండి కోడు. అదే మరి కోళ్ళు అంటే కంటికి కనపడినాయండి, ఖర్చు ఎక్కువ, మనం కొనుబడి రాబడి కూడా అలాగే ఉంటుంది.
అచ్చా! ఆహాహా! ఓకే.
అది ఇప్పుడు కోళ్ళు పెంచుకొని పారాలు పెట్టి ఇవి పెట్టి నీట్గా పెట్టి పెంచుకుంటారు.
అదేలే అదేలెండి. ఓకే. ఓకే.
కోళ్ళు పెంచుకున్న వాళ్ళందరూ పెంచుకుంటాం అంటే మనిషికి ఒక వ్యామోహం, మనం తూగలేము.
అవును.
మనం ఈ రెండింటిని పెంచుకొని ఏదో మన స్తోమతను కొద్దిగా మనం వేస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ
మీకు ఈ రెండు, మూడు తక్కువలో పెంచుకుంటున్నారు మీరు.
తక్కువలో. ఎందుకంటే అంటే వీటికే దగ్గర దగ్గర పదివేలు దాకా అవుతున్నాయండి. మీకు తెలవంది కాదు.
అబ్బా!
మీకు నుంచి ఈ రెండు నెలలు పెట్టల మీద కుదిలి పెట్టం.
ఆహాహా!
ఎందుకంటే ఇప్పుడు నుంచి సంక్రాంతి పండుగ దాకా పెట్టల మీద కుదిలి పెట్టం వీటిని.
అదేలెండి. ఓకే. ఓకే.
ఆ వదిలిపెట్టకుండా పెట్టే గుడ్లు ఏమైనా ఉంటే పెడతాయి, లేకపోతే ఆపేస్తాయి.
ఓహో! ఓహో! సౌండ్ అదిరిపోతుందా?
సంక్రాంతి పండగ దాకా ఉంచితే ఉంచేసాం అనుకోండి, ఇక తర్వాత ఒక లైఫ్ కొట్టండి.
Okay. Okay. ఓకే.
కోళ్ళు పెంచుకున్న వాళ్ళందరికీ ఒక ఇబ్బంది పెంచుకోండి, సరదాగా పెంచండి.
Okay. Okay.
వాటి మీద ఒక రూపాయి ఆదాయం చేసుకునేటట్టు చూడండి. మనం వేయలేము అనుకోండి, దానికి తగ్గ ఖరీదు పెట్టుకొని అమ్ముకున్నారనుకోండి, ఆ పుంజుని బట్టి మీకు రూపాయి వస్తుంది, అందుట్లో మనం ఒక రూపాయి ఖర్చు పెట్టుకున్నట్టు ఉంటుంది.
Okay. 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 Okay.
దాన్ని మేపుకున్నంత లోపల ఇబ్బంది ఏమి ఉండదండి. మాకైతే ఏంటంటే వాళ్ళు ఒక ఓనర్ వచ్చి కొనుక్కున్న దాకా కొద్దిగా ఖర్చు అయింది.
Okay.
ఏదో టయానికి మేత నీళ్ళు అయ్యే చూసుకోవాలి.
Okay. Okay. ఓకే.
ఏమైనా కొద్దిగా తెల్లగా బారినప్పుడు కానీ, లేకపోతే ఏమైనా కొద్దిగా నలుగుంది అనుకున్నప్పుడు కానీ, ఈ శీతకట్టుకి కొద్దిగా మునగ చూసుకున్నట్టు ఈ శీతకట్టుకి కొద్దిగా మునగ తీసుకున్నట్టు నుంచొని ఉంటాయండి.
ఓకే. ఆహాహా! ఓకే. ఓకే.
ఈ తెచ్చుకునేటప్పుడు మనం వేసంకాలం అనుకో నాలుగైదు సార్లు ఈ తెచ్చుకుంటాం.
అచ్చచ్చ!
ఇప్పుడు ఏదో బాగా కొద్దిగా అగ్గేసేటప్పుడు కొద్దిగా రెండు మూడు సార్లు ఈదిచ్చుకొని మనం అగ్గిపొరలో కట్టేసుకొని అది ఇసుకుండా కాడ అగ్గుండా కాడ దూగితే కాళ్ళు దూకుంటాయి, కాళ్ళు కూడా కొద్దిగా సాగినట్టు ఉంటాయి, కోళ్ళు పనిచేస్తాయండి.
ఓకే. ఆహాహా! ఓకే. ఓకే. అచ్చచ్చ!
అది
సూపర్ అండి. మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు.
ఎందుకంటే మరి భారీ ఎత్తున పెంచుకొని వాటి మంచి చెట్లు చూడకపోతే అది అదండి.
ఓకే. ఓకే.
మీరు కోళ్ళు పెంచుకున్న వాళ్ళందరికీ నమస్తే.
Thank you Muchaiah గారు.
ఒక లైక్ చేయండి, ఇది ఇది నచ్చితే ఒకటి లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఒక లైక్ చేయమని మీరు ఒక లైక్ చేయమని రిక్వెస్ట్ పెడుతున్నారా? ఒక లైక్ చేయమని? ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు కూడా పెంచుకోండి, ఇందుట్లో తప్పు లేదు.
ఓకే.
ప్లేస్ ఉండవు ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవచ్చు.
ఓకే. ఓకే. అదేలెండి.
ఎందుకంటే ఇది ఊడ్చేదే అని కానీ పెట్టేది కాదు, మేత వేసే వరకే తిని తిరిగి అయ్యి వాటిని బట్టి మనం నట్టు అది కూడా సీతువ పిల్ల పిల్ల పిల్లలు దాని అయ్యి అలా ఇంకా అని కొన్ని బయటికి వెళ్ళినాయి కానీ
అదేలెండి. ఓకే. అదేలెండి. అవును. అదేలెండి. చాలా బావుంది. ప్లేస్ కూడా చక్కగా చిన్నగా గూళ్ళుగా మొత్తం పెట్టి పెట్టారుగా.
గూళ్ళే పెట్టామండి.
ఎక్కడేస్తారు ఇప్పుడు దేనికి దానికి సెపరేట్‌గా గూళ్ళు పెట్టారుగా.
గూళ్ళే పెట్టాం కానీ గూళ్ళు పెట్టాము, గాబులు ఉన్నాయి.
ఆ! దేనికి దానికే.
పిల్లలు ఐదు ఊరినప్పుడు కొద్దిగా పొద్దున్నే లేచి శుభ్రంగా ఊడ్చుకోవాలి.
ఆహా!
ఎందుకంటే కుమ్మర పురుగులని, కాల్జేరి పిర్రలని అవి వేయకూడదు.
అచ్చచ్చ! ఆహాహా!
పిల్లలు కొడుతుంటే కనపడకుండా చచ్చిపోతుంటాయి.
ఓకే.
దొడ్లు శుభ్రం చేసుకున్నాం అనుకోండి, అవి కూడా కొద్దిగా శుభ్రంగా ఉంటాయి.
అదేలెండి. ఓకే. ఓకే. ఓకే.
అదే అండి.